రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకపల్లి గ్రామంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటనలో కాంగ్రెస్ నాయకులు ఆందోళన చేపట్టారు. బండి సంజయ్ ను అడ్డుకునేందుకు ప్రయత్నించారు. సంకపల్లి గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమానికి బండి సంజయ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ జిల్లా ఎస్సీసీల ఉపాధ్యక్షులు రగుడు పరశురాములు గో బ్యాక్ బండి సంజయ్ అంటూ నినాదాలు చేశారు. ముంపు గ్రామాలకు ఏమిచ్చారని మా గ్రామానికి వచ్చారని ప్రశ్నించారు. వెంటనే అప్రమత్తమైన బండి సంజయ్ భద్రతా సిబ్బంది, పోలీసు బలగాలు కాంగ్రెస్ నాయకులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు.
పది మీటర్ల సీసీ రోడ్డు పోసి సంబరాలు జరుపుకోవడానికి వస్తుండు.
పది మీటర్లకు గొప్పతనం చెప్తుంది కాదు బండి సంజయ్ గో బ్యాక్.
ఇడుగురా ఇడు ఇడు
ఇండస్ట్రీ కారిడార్ ఏం లేదు ఇక్కడ. విమానాల ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది.
ఆమా కేంద్ర మంత్రులు ఇలా బీజేపీని మొత్తం మేమే ఇస్తున్నాం, సిలిండర్ పైసలు మేమే ఇస్తున్నాం, అవి ఇస్తున్నాం, ఇవి ఇస్తున్నాం అనుకుంటా సోషల్ మీడియాలో అనవసరపు ఫాల్స్ పోస్టులు పెట్టుకుంటా ఎట్లా చూడు మా ఊరికి ఎట్లా చూడు పదేళ్ళు రేవంత్ రెడ్డి వచ్చి కుదురుపాకల మీటింగ్ పెట్టినప్పుడు పక్క బండి కూర్చుండి కిలకిల నవ్వీడు మా రేవంత్ రెడ్డి మాట్లాడితే. ఇలా నా ఊళ్ళకే వచ్చిండు. కొద్దిగంత సిగ్గు శరం ఏదైనా ఉంటే మంచిగా అది చేయాలి కదా. ఏమి ఇచ్చినా సిలిండర్ పైసలు వస్తున్నామని కూడా మేమే ఇస్తున్నాం అని చెప్పుకుంటా ఫాల్స్ వీడియోలు పెడుతున్నారు. నిజంగా చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వచ్చింది కాబట్టి ప్రజలు ఇంత ఆనందంగా ఉన్నారు. బిడ్డ ఇలా నువ్వు వచ్చినావు, లేకపోతే అసలు నీకు ఈ ఆహ్వానాలు ఉండవు, ఈ పటాకాలు ఉండవు, ఈ పూల వర్షం ఉండదు. తెలుస్తున్నాం. మొన్ననే రేవంత్ రెడ్డి చచ్చిపోయిండు, తెలుసుకో. స్టేట్ ముఖ్యమంత్రి స్టేట్ ముఖ్యమంత్రి. కార్యక్రమాలకు బీజేపీ వాళ్ళు.